ఆర్టీసీ కార్మిక సంఘాలపై విధిస్తున్న ఆంక్షలు ప్రభుత్వం వెంటనే ఎత్తివేయాలని, తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని సిఐటియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కుమారస్వామి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఆర్టీసీ డిపో ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ డిపో ఎదుట నిరసన తెలిపారు. ఆర్టీసీ కార్మికులపై పని భారాన్ని తగ్గించాలని పిఎఫ్ఎస్ బీఆర్ఎస్పీ.
కార్మికుల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్. ఆర్టీసీ కార్మిక సంఘం జిందాబాద్ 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 జిందాబాద్. ఆర్టీసీ కార్మిక సమస్యలు పరిష్కరించేంత వరకు కల్పించాలి. ఆర్టీసీ కార్మికులకు భద్రతను కల్పించాలి. ఆర్టీసీ కార్మికులకు భద్రతను కల్పించాలి. ఆర్టీసీ కార్మికులకు భద్రతను. డిపో మేనేజర్ల పెత్తనం జిందాబాద్ సిఐటియు జిందాబాద్ సిఐటియు. పోరాడదాం ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు నిలుపుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని. నిలుపుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని. ఎన్నికలు అదనపు బస్సులు పెంచాలి. అదనపు బస్సులు ప్రజలకు అవసరమయ్యే విధంగా అదనపు బస్సులను, పని భారాన్ని ఆర్టీసీ కార్మికులపై పని భారాన్ని, ఆర్టీసీ కార్మికులపై పని భారాన్ని. జిందాబాద్ సిఐటియు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2019 డిసెంబర్లో కార్మికుల ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మిక సంఘాలపై నియంత్రణ విధించడం జరిగింది. అదిని అదునుగా చూసుకొని డిపో మేనేజర్ దగ్గర నుంచి మొదలుకొని పై అధికారుల వరకు ఈ ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మికులపై పని భారాన్ని మోపుతున్నారు. పని వేళలను అదేవిధంగా అనేక రకాలుగా మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఆర్టీసీ డిపోలలో నెలకొని ఉంది. అదేవిధంగా ఈరోజు వీళ్ళు పని వేళలు లేకుండా ప్రజల అవసరాలకు అనుకూలంగా బస్సుల సంఖ్య తగ్గిపోవడంతో ఈరోజు పని భారం మోపుతున్నాం అన్నటువంటి పద్ధతులలో ఈ యాజమాన్యం ఉంది. కాబట్టి వెంటనే ఈ ప్రజల అవసరాలకు అనుకూలంగా బస్సుల సంఖ్యను కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిఐటి ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని వీళ్ళ కోసం అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పేసి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.